హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో ఉన్నానండి. అసలు రాగానే కళ్ళు చెదిరిపోయాయి ఈ చీరల్ని చూస్తే. ఎంత స్టాక్ వచ్చేసిందో, అన్ని కొత్త డిజైన్స్ అనమాట. ఒకసారి చూపిస్తారండి, అంటే ఎంట్రోలోనే కొంచెం లైట్గా చూపిస్తారు అర్థం.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఈ సండే ఏంటంటే ఫుల్ స్పెషల్గా మనకి మ్యారేజ్ సీజన్ స్పెషల్గా వచ్చింది. కంటిన్యూ మ్యారేజ్ సీజన్ చూడండి. ఇవన్నీ కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్లో ఇలా చూడండి. ఇంకా స్పెషల్గా సిక్స్టీన్ హండ్రెడ్లో ఇలా చూడండి.
సిక్స్టీన్ హండ్రెడే.
ఇంకా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇలా కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్ల్లో ఉన్నాయి. ప్లస్ టిష్యూ పట్లో ఇది లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్ వస్తుంది.
లైట్ లైట్ వెయిట్ వచ్చింది. ఓకే ఓకే,
ఇది కూడా మనకి టూ థౌజండ్లో వస్తుంది. ఇలానే ఇంకా ఇలాగా బ్రైడల్ కలెక్షన్లో సేమ్ చాలా అంటే చాలా వచ్చినాయి.
చాలా కొత్త డిజైన్స్ వచ్చాయి.
ఈ సండే అంతా కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా చూడండి, కుట్టు బార్డర్లో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇలానే చాలా స్పెషల్ ఏంటంటే మనకి ఈ బార్డర్ చూడండి, మీకు ఈ బార్డర్ కానీ పళ్ళు డిజైన్ కానీ కంచిపట్టులోనే ఫస్ట్ టైం వచ్చింది మనకి ఈ డిజైన్స్ అన్నీ కూడా. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఫ్యాన్సీలో వస్తూ ఉంటాయి. అట్లా two thousand three hundred, two thousand five hundred varieties అన్నీ కూడా. ఇలా చూడండి, ఇంకా ఇంకా స్పెషల్ డిజైన్స్ ఇవే అన్నీ అంతా కూడా.
చాలా స్పెషల్ ఉంది, ఎందుకంటే ఫుల్ మీనా ఉంది అది.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా వచ్చేసినాయి. ఇవే కాదు, ఇంకా బ్రైడల్ కలెక్షన్ కూడా కొత్త కలెక్షన్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్. గోల్డెన్లో వచ్చేసి మీనా వర్క్, ఇలా సారీ అంతా గోల్డ్, బాడీ పార్ట్ అంతా కూడా బుట్టా వచ్చింది చూడండి.
మొత్తం గోల్డే. ఓకే,
ఇదంతా మీనా వర్క్లో వచ్చినాయి అనమాట. సింగిల్ డిజైన్లో చాలా కలర్స్ వచ్చినాయి ఇందులో. ఇలా ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం అన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఫస్ట్ చీర అండి, కొత్త డిజైన్తో లేటెస్ట్ కలర్స్ వచ్చాయి, చూద్దాం.
చూడండి, మన సిబిఆర్లో ఈ సండే కోసం చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో టిష్యూ పట్టులోనే లైట్ వెయిట్లో వచ్చినాయి చూడండి. చాలా బాగా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా. డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి మీకు.
క్లాత్ చూడొచ్చు ఎంత బాగుందో.
ఇలా చూడండి, ఎంత లైట్ వెయిట్ క్లాత్. కలర్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి ఇందులో. ఇలా చూడండి,
సెల్ఫ్లో వచ్చాయండి ఇవి.
అన్ని సెల్ఫ్లో ఎక్స్క్లూజివ్ వచ్చినాయి మీకు. అన్ని డిజైన్స్ అన్నీ కూడా కొత్తవి వచ్చినాయి.
డిజైన్స్ కొత్తవే, అసలు కలర్స్ అయితే ఇంకో మాటే లేదు.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మార్కెట్లో అయితే మనకి three thousand, two thousand five hundred ఆ రేంజ్లో వస్తాయి. ఇందులో మనకి మీడియం బార్డర్ ఉంది, కొంచెం బిగ్ బార్డర్స్ కూడా వచ్చినాయి.
ఓకే, సో లాస్ట్ వీక్ మీరు చెప్పారు కదా కొత్త కలెక్షన్ పంపిస్తారు ఈ వీక్ అని.
కానీ మన ఎవ్రీ సండే అందులో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మన బాబురావు గారు అయితే చాలా స్పెషల్గా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ వచ్చేసి two thousand five hundred, three thousand ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లో చాలా స్పెషల్గా మగ్గం ధరలకే పట్టుచీరలు ఇస్తాం ఎవ్రీ సండే. దానికోసం స్పెషల్గా ఇస్తున్నాం, ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సెవెంటీన్ హండ్రెడ్
కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో.
సెవెంటీన్ హండ్రెడ్లో
ఇలా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇందులో అయితే మనకి ఒక వన్ ఫిఫ్టీ సారీస్ అయితే వచ్చినాయి. అన్నీ చూపిస్తలేదు, ఒక్కొక్కటి డబుల్ కావాలన్నా ఇస్తా ఇందులో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్లో.
అది కూడా Free shipping. Single sorry తీసుకున్నా సరే మనకి Free shipping. Maximum Sunday రోజు కంపల్సరీ రావటానికి చూడండి, ఎందుకంటే సండే మ్యాక్సిమం స్టాక్ అయిపోతూ ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయితే సండేనే అయిపోతుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లోనే. ఇన్ని మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంక ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. చూడండి, మనకి మీడియం బార్డర్స్లో వస్తుంది, ఫుల్ గోల్డ్ జరీలో రేషం పట్టులో వస్తుంది అనమాట. క్లాత్ అయితే మనకి చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్లో, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్. ఇలా చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్లో. ఇందులో కూడా ఏంటంటే చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇది చూడండి,
సో ఇవి కొంచెం కల్నేత కలర్ షేడ్స్లో వచ్చాయండి, ట్రెడిషనల్గా కనిపించే కలర్స్ అనమాట.
కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా. ఇది చూడండి,
అంటే మనకి సిబిఆర్కి వస్తే ఒక్కటని కాదండి, వెరైటీస్ బోలెడన్ని ఉంటాయి.
చాలా వెరైటీ చూడొచ్చు. ఇవే కాకుండా మనకి కాంబో ఆఫర్స్లో ఐటమ్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, చాలా వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. అదే కాకుండా మనకి బ్రైడల్లో కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్లో కూడా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి.
ఇలా చూడండి, ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి మీకు, కలర్స్తో పాటు డిజైన్స్.
మంచి ఆరెంజ్ గ్రీన్, కొన్ని కలర్స్ ఎన్నిసార్లు చూసినా.
ఇలా చూడండి, మంచి కాంబినేషన్, డార్క్ గ్రీన్కి మనకి పింక్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనకి మీడియం బార్డర్స్ వచ్చినాయి, కంచి బార్డర్స్లోనే మీడియం బార్డర్స్. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఎవ్రీ సండే మనం చాలా కొత్త కొత్త వెరైటీస్ ఇస్తాం, అన్నీ కూడా మగ్గం ధరలో ఇస్తున్నాం. అందులోనే ఇది కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
Sixteen hundred rupees.
అది కూడా మన సిబిఆర్ అంటేనే మనకి Free shipping. Single sari తీసుకున్నా సరే మనకి Free shipping ఉంటుంది. So sir colour combinations designs చూడాలి ఎన్ని వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయో కల్నేతలో ట్రెడిషనల్ కలర్స్.
కలర్స్ అంటే మన వీడియోలో మన దగ్గర ఉన్న స్టాక్ అంతా చూపించినాం కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాం అనమాట. ఎన్ని మోడల్స్ ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా మనకి hundred to one fifty saris ఉంటాయి. ఇలా చూడండి, ఈ సిక్స్టీన్ హండ్రెడ్లో వచ్చేసి టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకు చూడండి.
సో ఫుల్ క్వాంటిటీ కూడా ఉంటుంది. కాకపోతే మీరు స్టోర్కి వస్తే మంచిదండి, కలర్స్ చూసుకోవడానికైనా క్వాలిటీ చూసుకోవడానికైనా.
స్టోర్కి వస్తే ఏంటంటే మనకి పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీ చీరలు, ఆఫర్లు ఇంకా వెరైటీస్ ఉన్నాయి, కాంబో ఆఫర్స్ ఉన్నాయి, అన్నీ చూసుకోవచ్చు అనమాట. మనకి ఇందులోనే కాకుండా వేరే దాంట్లో కూడా చాలా నచ్చుతాయి మనకి. పట్టు చీరలో అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి పట్టు చీరలో వెరైటీస్ ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
అది
చూసారు, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్గా వస్తుంది.
ఈ వీక్ అన్నీ స్పెషలే.
చాలా స్పెషల్గా మొత్తం గోల్డ్లో ఫుల్ కాంట్రాస్ట్లో మనకి సారీస్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఇలా చూడండి, red కాంబినేషన్లో అదంతా కూడా గోల్డ్ జరీలో.
మంచి blue colour red colour combination చూసారా?
ఇలా చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ప్రతిసారి కూడా కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కాంబినేషన్ చూసుకోవచ్చు, ఇది కూడా చాలా బాగుంది.
గ్రీన్ అండి, అంటే గ్రీన్లో ఒక డార్క్ షేడ్ అనమాట,
ఇదో వెరైటీ.
రామా గ్రీన్ షేడ్లో
కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. బ్రైట్ కలర్స్ మొత్తం అన్నీ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి. ఇదే చూడండి, పేస్ట్
బ్రైట్ కలర్స్, మంచి గోల్డెన్ జరీ వీవింగ్.
మొత్తం గోల్డ్ జరీలో వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి. ఇవన్నీ మనం ఎవరి సండే కూడా మనం స్పెషల్గా ఇస్తాం. సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టుచీరలు ఇస్తాం, ఎందుకంటే ఓన్ వేవర్సం కాబట్టి చాలా స్పెషల్గా ఇస్తాం. ఇవన్నీ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తుంది.
సో విన్నారు కదా, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఈ శారీస్ వస్తాయి.
ఎంత మంచి కలెక్షన్, కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, కలర్ కాంబినేషన్ కానీ ఆ డిజైన్స్ కానీ ఇలా
ఆ కలర్ కూడా చూడండి. ఇలా చాలామంది రీసెల్లర్స్ అయితే క్వాంటిటీ క్వాంటిటీలో తీసుకెళ్తారు ఇక్కడ నుంచి.
అబాబాబా ఇలా మీకు. అందుకని ప్రతి ఒక్కరికి చెప్పేది మన వీడియోలో సండే మార్నింగ్ వచ్చేస్తే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. ఎందుకంటే మనకి రీసేలర్స్ కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు. డిస్ట్రిక్ట్ వైజ్ ఆంధ్ర తెలంగాణ నుంచే కాకుండా కర్ణాటక నుంచి కూడా మన కస్టమర్స్ ఉన్నారు.
అన్ని చోట్ల నుంచి అండి, ఒక్క ప్లేస్ అని లేదు.
ఎందుకంటే వచ్చారనుకో బల్క్గా థర్టీ సారీస్ ఫిఫ్టీ సారీస్ అలా తీసుకుని వెళ్ళిపోతారు కాబట్టి కలర్స్ మ్యాక్సిమం అయిపోతూ ఉంటాయి.
ఎంత బాగుందో ఈ డిజైన్,
ఇది చూడండి ఎంత బాగుందో, స్పెషల్గా వచ్చింది. డిజైన్ కొత్తగా ఉంది, కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా
క్రీమ్ కలర్లో వచ్చింది.
చాలా వచ్చినాయి మీకు, ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో కలెక్షన్ అయితే మాత్రం ఈ సండే చాలా అంటే చాలా బాగున్నాయి.
అసలు ఏ ఒక్క వెరైటీ కూడా వదులుకోబుద్ధి కాదండి, మీరు చూస్తూ ఉండండి మీకే తెలుస్తుంది.
పోయిన పోయిన సండేనే చాలా మంచి వెరైటీస్ వచ్చింది అనుకున్నాం, అంతకు మించి వచ్చిన వెరైటీస్ అన్నీ కూడా.
అవునవును, ఈసారి ఇంకా అదిరిపోయాయి,
ఇలా చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇంత మంచి వెరైటీ వస్తుంది మనకి. ఇలా బా ఈ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్.
చాలా బాగుంది.
ఏదో బ్రైడల్లో మనకి పదిహేను వేలు ఇరవై వేలు చీరలు చూస్తున్నట్టే అనిపిస్తుంది.
ఇది చూడండి, క్రీమ్ కలర్ ఆఫ్ వైట్లో వచ్చింది.
ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తున్నాయి అనమాట.
చెప్పాను కదా అన్ని స్పెషలే అని.
చాలా స్పెషల్గా వచ్చినాయి.
దాంట్లో
టిష్యూలోనే కొంచెం మీడియం బార్డర్లో, అంటే మనకి హెవీ బిగ్ బార్డర్ కాకుండా మీడియం బార్డర్లో చాలా బాగా వచ్చినాయి. చాలా లైట్ వెయిట్ మళ్ళీ శారీ కూడా. అలా చూడండి.
క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా అంటే ఇట్లా ఫోల్డ్ అవుతుందండి, స్టిఫ్గా ఉండకుండా సాఫ్ట్
ప్లస్ ఇందులో స్పెషల్ ఏంటంటే వన్ మీటర్ పైన వచ్చింది పళ్ళు.
పళ్ళు.
అలా బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్లో స్మాల్ డిజైన్ వస్తుంది ఇందులో. ఇందాక మన రేసంలో ప్లెయిన్ బ్లౌజ్ చూసాం కదా, ఇందులో మనకి సెల్ఫ్ డిజైన్లో ఇచ్చాడు. ఇందులో కూడా ఏంటంటే మనకి డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే బా
ఆఫ్ వైట్ ఎంత బాగుందో చూసారా?
ఆఫ్ వైట్ ఇప్పుడు ఫుల్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఆఫ్ వైట్ తలంబ్రాల చీరలకు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. అందుకోసం ఎక్కువ తెప్పించినాం కూడా.
ఎక్కువ ఉన్నాయి, ప్లస్ ఈ బడ్జెట్లో కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి.
ఇలా చూడండి,
గ్రీన్ బార్డర్ ఆఫ్ వైట్లో.
ఆఫ్ వైట్లో మీకు ఎన్ని వచ్చినాయి చూడండి.
ఓకే, ఇందాక పింక్ చూసాము, ఇది ఇంకా డార్క్ ఉంది కలర్.
ఆఫ్ వైట్లో చాలా వచ్చినాయి, స్పెషల్గా తెప్పించినాం. ఇది చూసారా కాంబినేషన్ ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ రేట్లోనే ఉంటాయి. ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తామని ఎవ్రీ సండే మన కస్టమర్స్ అందరికీ కూడా నోటెడ్. ప్లస్ ఏంటంటే ఈ సండే ఇంకా స్పెషల్గా వచ్చినాయి అన్నీ కూడా. చూడండి, ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాను టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
Two thousand three hundred.
ఇలా చూడండి ఇంత కలెక్షన్ ఉంది చూసారా. ఇవన్నీ కూడా టూ రెండు వేల మూడు వందల్లో ఒక చీర ఇస్తున్నాను. ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఇప్పుడు ఇంకా స్పెషల్ ఏంటంటే బల్క్గా పెట్టుబడులు కావాలి, వంద చీరలు కావాలి, సేమ్ డిజైన్లో కావాలన్నా కూడా మనకి ఇస్తాం.
అలా కావాలన్నా ఓకే.
అంత స్టాక్ ఉంది చూడండి. టూ థౌజండ్
పెళ్ళిళ్ళ సీజన్ పుణ్యమా అని మంచి డిజైన్స్ వచ్చాయి.
డిజైన్స్ మాత్రం చాలా స్పెషల్గా వచ్చేసింది అన్నీ కూడా.
అంటే పెళ్ళిళ్ళకనే కాదు కదా, పిల్లలకి ఏమైనా లెహంగాలు కుట్టించాలన్నా చిన్న ఫంక్షన్స్ దేనికైనా అండి, చీర ఒకటి మన ఇంట్లో ఉందంటే దేనికైనా మనం కట్టేసుకోవచ్చు.
లెహంగాలు కానీ ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాను చూడండి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చూసారా. జస్ట్ వీడియోలో అయితే కొన్ని కొన్ని చూపిస్తున్నాను, ఇందులో చాలా అంటే చాలా వచ్చినాయి, అన్నీ కూడా చూసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే చూడండి, ఇవన్నీ కూడా మనకి రెండు వేల మూడు వందల్లో ఇస్తున్నా.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మీకు నచ్చే కలెక్షన్, మంచి కలర్ కాంబినేషన్స్. ఇక ఇక్కడికి రాలేరు అనుకున్న వాళ్ళ కోసం అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా. గోల్డ్ చీరల,
అంతా బంగారం బంగారం చీరలు అనాలి ఇవన్నీ.
బంగారం చీరలు.
అందులో కూడా స్పెషల్గా ఏంటంటే మీనా బుట్టాతో చాలా స్పెషల్గా వచ్చింది చూడండి సారీస్ అన్నీ కూడా.
లాస్ట్ టైం మనము అంటే గోల్డే కానీ సెల్ఫ్లో చూసినట్టున్నాం, మీనా లేదు అప్పుడు.
ఇది చాలా స్పెషల్గా వచ్చింది చూడండి సారీ చూడండి. సారీ కట్టగానే అడగాలి ఎంత ట్వంటీ థౌజండా ట్వంటీ ఫైవ్ థౌజండా అని.
అవును,
ప్లస్ ఏంటంటే అంత లైట్ వెయిట్ సారీ, ఇలా ఫోల్డ్ చేసినా కూడా ఏం అవ్వట్లేదు.
అలా ఉన్నాయి.
ప్లేన్ బ్లౌజ్ బా చాలా బాగా ఇచ్చాడు,
ఆహా, అంటే కొంచెం కలనేతలో లేదు. ఇలాంటి గోల్డెన్ చీరలకి ఏంటంటే ఎన్ని సంవత్సరాలైనా అది అదే ట్రెండ్, మారదు.
చాలా స్పెషల్ అలా ఉండు. ఇది చూడండి ఎంత బాగుంది సారీ. ఓన్లీ గోల్డెన్లో చాలా చాలా వచ్చినాయి. జస్ట్ మనకి మీనా బుట్ట కాంట్రాస్ట్ ఆ బార్డర్లో చూడండి అంతే, మొత్తం గోల్డ్లోనే. ఇవైతే మనకి స్పెషల్గా హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి ఇలా.
మొత్తం గోల్డెన్లో అండి.
ఓ
సెల్ఫ్లో కొంతమందికి ఇష్టం ఉండదు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు.
ఈ మధ్యన మళ్ళీ సెల్ఫ్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంట్రాస్ట్కి వచ్చారు. ఇలా గోల్డెన్ ఇలా కలర్కి వచ్చినప్పుడు ఏంటంటే కాంట్రాస్ట్ వస్తే సారీ హైలైట్ అవుతుంది.
అవునవును.
మొత్తం గోల్డెన్ సెల్ఫ్ తీసుకుంటే మనకి సారీ హైలైట్ అవ్వట్లేదు. అది ఫ్యాన్సీ చీరనా పట్టు చీరనా కూడా తెలియకుండా ఉంటుంది. ఇలా చూడండి, ఇప్పుడు పట్టు చీర అంటే మనకి లుక్ అన్నది బాగా కనిపిస్తుంది, మంచి ఆ బుటా కూడా హైలైట్ అవుతుంది మీకు సారీలో,
బూటా బాగా కనబడుతుంది, బార్డర్ కూడా హైలైట్ ఉంది.
బార్డర్ కూడా హైలైట్ ఉంది.
గోల్డ్కి అన్ని మ్యాచ్ అవుతాయి అనుకుంటా, అన్నీ తెచ్చారు వీళ్ళు ఇప్పుడు.
ఎన్ని వచ్చినాయి చూడండి మీకు సారీస్. అంటే నేను వంద చీరలు ఉన్నాయి, వంద చీరలు నేను చూపించాను కానీ మీకు కొన్ని చూపిస్తున్నా.
ఇవన్నీ కూడా ఎంత ఉంటాయి అనుకుంటున్నారు? చాలా స్పెషల్ రేట్ అనమాట మన సిబిఆర్లో గోల్డెన్ చీరలకి స్పెషల్ ఆఫర్లో. యాక్చువల్గా six thousand seven thousand saris ఇవి.
బయట ఈజీగా అంతే అమ్ముతారు.
మనం మాత్రం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం
అంత తక్కువ అండి.
స్పెషల్. ఎందుకంటే మనం
మీరు తక్కువ ఇస్తారని తెలుసు కానీ ఇంత తక్కువకి ఇస్తారని తెలియదు.
ఓన్ వ్యూవర్స్ ప్లస్ మన కస్టమర్స్కి ఎవ్రీ సండే ఏదో స్పెషల్ ఇవ్వాలి. ఈ సండే గోల్డెన్ మేళా అనమాట, గోల్డెన్ శారీ మేళా
గోల్డెన్ చీరల మేళ, అది కూడా just two thousand five hundred రూపీస్లో.
two thousand five హండ్రెడ్లో ఇంత మంచి శారీస్ ఇస్తున్నాం చూడండి.
సో ఒక్కటైనా తీసుకోవాలండి ఇందులో, ఎందుకంటే ఎప్పుడు ట్రెండే.
ఎన్నున్నాయి చూడండి. అంటే కొన్ని చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ఒక హండ్రెడ్ పీసెస్ సైజ్ ఇస్తాను స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. చూసారా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంచి గోల్డెన్ శారీ ఇస్తున్నాను. చాలా స్పెషల్గా సింగిల్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. అది కూడా రేసంలో కుట్టు బార్డర్లో వచ్చేసి రేసం అనమాట.
సింగిల్ డిజైన్లో కలర్సా,
ఎందుకంటే ఇప్పుడు అంతా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి తలంబ్రాల చీరతోటే కలర్స్ అన్నీ చూపిస్తా.
అది కూడా ఒక మంచి ముగ్గు డిజైన్ వచ్చినట్టు,
స్పెషల్ డిజైన్ ఇది. మొత్తం అంతా గోల్డెన్ జరీలో వస్తుంది, ఫుల్ కాంట్రాస్ట్. అందులో అయితే మనకి కలర్స్ అన్నీ వచ్చినాయి సింగిల్ డిజైన్లో. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి. సేమ్ డిజైన్లోనే green pink combination, Rama green ఉంది, బ్లూ ఉంది, వైలెట్ ఉంది, అన్ని కలర్స్ వచ్చినాయి ఇందులో.
పింక్ అండ్ గ్రీన్.
ఇలా మెజంతా షేడ్లో చూడండి. సేమ్ సింగిల్ డిజైన్లో వచ్చేసి ఇందులో ఒక ఫిఫ్టీ పీసెస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ రేసంలో వస్తుంది. అలా బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, కాంట్రాస్ట్లోనే ప్లేన్ బ్లౌజ్ వస్తుంది అనమాట దీనికి. ఇలా చూడండి,
ఇలా ఎక్కువ కలర్స్ రావడం చాలా తక్కువ చూస్తాం కదండి.
సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్ ఎప్పుడు రాలేదు. ఇదైతే మనకి సండే స్పెషల్గా సింగిల్ డిజైన్స్లోనే అన్ని కలర్స్ వచ్చినాయి.
ఈసారి ఏంటో మరి చాలా స్పెషల్గా తీసుకున్నారు.
ఇందులో చూడండి, రెడ్ ఉంది, బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, ఆఫ్ వైట్ ఉంది, అన్ని కలర్స్ వచ్చినాయి.
అంటే డార్క్ కలర్సే.
మొత్తం డార్క్ కలర్స్ సైడ్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయి.
Two thousand five hundred.
ఇలా చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. పింక్లో కూడా ఐదారు పింక్లు వచ్చినాయి, లైట్ అండ్ డార్క్లో. అలా ఇలా చూడండి అన్ని కలర్స్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయి. అదే కాకుండా మన సిబిఆర్ అంటే తెలిసిందే, ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. మన వీడియోలో చూపించిన పట్టు చీరలే కాకుండా షాప్ నిండా కూడా చాలా కాంబో offers ఉన్నాయి, ఫ్యాన్సీ చీరల మీద ఆఫర్లు ఉన్నాయి. అదే కాకుండా బ్రైడల్ అయితే స్పెషల్ కలెక్షన్ అంతా వచ్చింది, కొత్త కలెక్షన్ అంతా. దాంట్లో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది అనమాట.
చూసారు కదా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది.
ఇలా
ఇంకా మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్టోర్కైనా రండి కుదిరితే, లేకపోతే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి అలా అయినా తీసుకోవచ్చు.
చాలా వచ్చినాయి.
సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. ఎన్ని కలర్స్ వచ్చినాయి అన్నీ చూపించినా మీకు డబుల్ కావాలన్నా కూడా ఇస్తాయి ఇందులో.
ఆహా,
అవి కూడా ఉన్నాయి ఇది చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఇంకో కొత్త వెరైటీ అండి, చూద్దాం.
ఇవన్నీ కూడా మనకి రేషం పట్టులోనే కుట్టు బార్డర్లో వచ్చినాయి మేడం. గోల్డ్ జరీతో ఎక్కువ స్మాల్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్లోనే స్మాల్ డిజైన్ అనమాట. మెటీరియల్ కూడా మీకు చాలా సాఫ్ట్గా చూసారా, ఎల్లోకి పింక్ కాంబినేషన్. ఎందుకంటే మనం ఏ చీర ఓపెన్ చేసినా అన్నీ పెళ్ళికి సంబంధించిన చీరలు ఓపెన్ చేస్తున్నాం.
చీరలే అలాంటి కలర్సే.
ఎందుకంటే తలంబ్రాలకి అన్నిటికి వ్రతాలకి సరిపడా చీరలు అన్నీ చూడండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే మీకు క్లాత్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ పట్టులో వస్తుంది. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందంటే హెవీ డిజైన్ ఉంది కానీ మంచి లైట్ వెయిట్లో వచ్చింది శారీస్. ఇలా ఇందులో కూడా కలర్స్ బాగా వచ్చినాయి చూసారా, ఎల్లో, వైట్, గ్రీన్ ఇలా చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో వచ్చినాయి. ఎందుకంటే మనకి కుట్టు బార్డర్లో వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది సారీ. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఉండే శారీస్ అనమాట ఇవన్నీ.
మెజంతా షేడ్ చూడండి,
మన షోరూంలో అయితే చాలా స్పెషల్గా ఇస్తాం. ఎందుకంటే మగ్గం ధరలకే పట్టు చీరలు అని అందరికీ తెలుసు. సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, దానికోసం వీవర్స్ రేటుకే ఇస్తున్నాం. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
కలెక్షన్ మీడియం, ఇప్పుడు మళ్ళీ ఎక్కువ మీడియం బార్డర్స్ అడుగుతున్నారు.
ఇవన్నీ మీడియం బార్డర్సే,
అయిపోయి పెద్ద బార్డర్స్లో మనం చాలా ఇచ్చేసినాము. ఇప్పుడు ఎక్కువ మీడియం బార్డర్లు, మీడియం బార్డర్లు ఇంకా స్పెషల్గా కలంకారీ బార్డర్స్ అని, మీనాకారీ బార్డర్స్ అని చాలా వెరైటీస్ వస్తున్నాయి ఇప్పుడు.
అలా కూడా ఉంటాయి.
అవన్నీ చూపిస్తాను. ఇది చూడండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే చాలా మంచి సారీ వస్తుంది. ఇలా క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆఫ్ వైట్లో అయితే మనము బడ్జెట్లో ఇచ్చేస్తాం. టూ థౌజండ్ నుంచి కూడా మన దగ్గర ఆఫ్ వైట్లో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇలా
ఇవి కూడా అన్ని బ్రైట్ కలర్ చార్ట్సే.
వైట్ కలర్లో చూడండి, ఈ ఆఫ్ వైట్ కూడా మంచి కాంబినేషన్ మెరూన్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇలా కలర్ చూసారు ఎన్ని ఉన్నాయి, మీకు అన్ని కలర్స్ ఓపెన్ చేస్తున్నా. ఇందులో మీకు డబల్ కావాలన్నా ఇస్తా. ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, దానికోసం అని స్పెషల్గా మనకి డబల్ డబల్ కూడా తయారు చేయించిన సారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తాయి.
Two thousand eight hundred.
ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో చెప్పాను కదండి, ప్రతి వెరైటీ ఈసారి చాలా స్పెషల్గా ఉందని, వాటిల్లో ఇది కూడా ఒకటి.
ఇది ఇంకా స్పెషల్ సారీ, పట్టుకుంటేనే ఫీల్ వేరేగా అనిపిస్తుంది నాకు. అంత మంచి లైట్ వెయిట్లో
కలర్ అది చూడండి, ప్యూర్లో అచ్చం ఇలాగే ఉంటుంది.
టెన్ థౌజండ్ సారీ ఇది. డైరెక్ట్గా మన దగ్గరే యాక్చువల్గా టెన్ థౌజండ్ అలా ఉండేది.
మీ దగ్గర ప్యూర్లో కూడా తక్కువే, కానీ బయట అలా ఉండదు కదా పరిస్థితి.
ఇలా చూడండి టెన్ థౌజండ్ ఈ డిజైన్ చూడండి, ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్. ఈ సారీ చూసారా, మంచి కాంబినేషన్ చూడాలి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చిన సారీస్ అన్నీ కూడా. నేను ఓపెన్ చేయాలి కానీ చాలా ఉన్నాయి సారీస్ ఇందులో. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సారీ ఓపెన్ చేస్తా.
ఆ కలర్ కూడా బాగుంది, పీచ్
ఇది చూడండి, డిజైన్సే కొత్త డిజైన్స్ మనకి. ఇప్పుడు దాకా నేనే చూడలేదు ఈ డిజైన్స్,
కలర్స్ దాంతోపాటు.
కలర్స్, డిజైన్స్, క్వాలిటీ. ఎందుకంటే సిబిఆర్ అంటేనే నేను ఏంటంటే పట్టు సారీస్, ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇంత మంచి డిజైన్స్ వస్తున్నాయి, ఇంత మంచి కలర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు. టెన్ థౌజండ్ రూపీస్ సారీ ఇది, ఇంత light weight sari, only ten thousand sari. కానీ మన సిబిఆర్లో, మన సండే స్పెషల్లో ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్.
విన్నారా, ఫోర్ థౌజండ్.
ఇంత మంచి సారీ ఇస్తున్నాను చూడండి. డిజైన్స్, కలెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కొత్తయే.
ఈసారి ప్రతి వెరైటీలో నుంచి ఒక్కో చీర కొనాలి అనిపించే విధంగానే ఉంది.
కలెక్షన్తో పాటు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూడాలి. ప్లస్ మగ్గం ధరలకి రేటు ఇంకా మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని ధర మనం ఇస్తాం. ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మీకు ట్వంటీ ఫైవ్ థర్టీలో వచ్చే కలర్స్ అన్నీ కూడా ఓన్లీ ఫోర్ థౌజండ్కే ఇస్తున్నాను నేను.
బేబీ పింక్లో వచ్చి చూడండి,
కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా ఒక్కొక్క చీర ఒక్కో ధర, ఒక్కొక్క కలెక్షన్, ఆ కలర్స్ బాబా ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చే శారీస్లో ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవి టెన్ థౌజండ్ శారీ మనం ఫోర్ థౌజండ్కే ఇస్తున్నాం.
ఫోర్ థౌజండ్ రూపీస్లో.
ఇలా చూడండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఎప్పుడండి బా, ఇప్పుడు వీటి కోసమే ఎప్పుడు చూపిస్తారా అని వెయిట్ చేస్తున్నాను నేనైతే.
దీనికి ఏం చెప్పాలో నాకే అర్థం అవ్వట్లేదు. బ్రైడల్లో తెచ్చానా, ముప్పై వేల రూపాయల చీర తెచ్చానా అన్న టైప్లో కనిపిస్తున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఎంత బాగుందో చూడండి, వర్క్ కానీ
ఆ బార్డర్ ఏంటి అసలు.
ఆ బార్డర్ కానీ, పళ్ళు చూడండి, బాబ్బా ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీ కూడా. పళ్ళు అయితే వన్ మీటర్ వచ్చేసింది. బాడీ డిజైన్ చూడండి, పైన చిన్న బార్డర్లో కూడా చాలా స్పెషల్ వర్క్ చేశాడు. కింద ఎంత స్పెషల్గా చేసినాడో అలాగే పై చిన్న బార్డర్లో కూడా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా టిష్యూలో ప్లేన్, సారీ కూడా ఫుల్ వర్క్ ఉందన్నమాట. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి. బాబా ఈ డిజైన్ చూడండి, ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్స్ చూడండి.
టోటల్ ఈ సండే అంతా కూడా చాలా స్పెషలే. ఇందాక ఏదో గోల్డెన్ సారీస్ అని చెప్పి స్పెషల్గా అనుకున్నాం, కానీ అంతగా మించి వచ్చేసినాయి చూడండి.
అనుకున్నాము.
మీనాకారి వర్క్తో ఆ డిజైన్ చాలా స్పెషల్గా ఇచ్చాడు. ఇలా చాలా డిజైన్స్, కలర్స్ చాలా వచ్చేసినాయి. డిజైన్తో పాటు కలర్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Three thousand five hundred
Three thousand five hundred మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, టెన్ థౌజండ్ నైన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. అంత స్పెషల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇవైతే limited stock, fifty to sixty saris ఉన్నాయి, అంతే ఎక్కువ లేవు. చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. లిమిటెడ్ స్టాక్, ఓన్లీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ శారీస్ దాకా వచ్చినాయి. కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. డిజైన్స్ అంటే డిజైన్స్ ఎక్కువ ఏం లేవు, టూ త్రీ డిజైన్స్ వచ్చినాయి, అన్నిట్లోనే కలర్స్ ఉన్నాయి. మూడు వేల ఐదు వందలకే ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
free షిప్పింగ్తో.
ఇలా చూడండి, ఇంత స్పెషల్గా చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. చూసారా,
ఒక దాని మించి ఒకటి ఉన్నాయి కదా కలర్స్.
ఇలా ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తుంది. ఇప్పుడు దాకా మన కంచిపట్టులో వెరైటీస్ అన్నీ చూపించిన. ఇదైతే మనకి లైట్ వెయిట్ లైట్ వెయిట్ పట్టులోనే కంచిపాటు వచ్చేసి సాఫ్ట్లో టిష్యూ, చాలా బాగుంటుంది సారీ.
ఇవి ఇవి కొత్తగా వచ్చినట్టున్నాయి.
సార్ డిఫరెంట్ బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది మనకి. ఇలా ఇలా చూడండి, మనకి ఆ బార్డర్ చూడండి, డిఫరెంట్గా బార్డర్ వస్తుంది. సారీ అంతా కూడా ఫుల్ టిష్యూతో బుటాతో కూడా వస్తుంది. ఇలా చూడండి, మంచి కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో. ఇదో కాంబినేషన్, ఇందులో కూడా వెరైటీస్ చాలా అంటే చాలా వచ్చినాయి. క్లాత్ అయితే మీకు చాలా లైట్ వెయిట్లో ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఇలాగా
లైట్ వెయిట్లో ఈ డిజైన్స్ కొత్తగా వచ్చాయండి, ఎప్పుడు చూసేలా కాకుండా.
మొత్తం సాఫ్ట్ సిల్క్లోనే మనకి లైట్ వెయిట్ పట్టులో సాఫ్ట్లో ఇస్తాం మనం టూ ఫైవ్ త్రీ థౌజండ్ ఆ రేంజ్లో ఇస్తాము. అలాగే ఈ సండే మొత్తం టోటల్ స్పెషల్గా ఉండాలని చెప్పేసి మీకు ఇప్పుడు కంచిపట్టు అయితే మీకు చాలా స్పెషల్గా చూపించిన అన్ని వెరైటీస్. దాంట్లోనే ఇది ఒక స్పెషల్ అన్నమాట టిష్యూలోనే. ఇందులో కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఒక ఓన్లీ ఫిఫ్టీ పీసెసే ఉన్నాయి ఇందులో.
ఓకే,
అది కూడా మనం చాలా స్పెషల్ ఈ సండే ఓన్లీ టూ థౌజండ్లోనే ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
సో చూసారా, టూ థౌజండ్ అట.
టూ థౌజండ్లో
అంటే డిజైన్స్ కొత్తగా వచ్చినా రేట్ అయితే ఏం పెంచరు.
డిజైన్స్ కొత్తవి ఉంటాయి, క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ మనం దగ్గర నుంచి చూసుకుంటాం, రేసం ఏమి వేయాలి, జరీ ఏమి వేయాలి అన్నిటికీ ఇస్తున్నాం. క్వాలిటీ మెయిన్ క్వాలిటీ రేట్ ఇస్తేనే మనకి రిపీట్ కస్టమర్స్ వస్తారు. సిబిఆర్ అంటేనే నమ్మకం. ఇప్పుడు అదే వచ్చింది మనకి. ఎవ్రీ సండే ఇంత పబ్లిక్ ఇంత స్టాకు వస్తున్నామంటే మెయిన్ క్వాలిటీ ఇస్తున్నాం, రేట్ ఇస్తున్నాం, అదనమాట. చూసారా, డిజైన్స్ ఎవ్రీ సండే కూడా కొత్త డిజైన్స్ ఇస్తాం.
డిజైన్స్ ఇస్తారు చాలా.
డిజైన్తో పాటు క్వాలిటీ ఇస్తాం, రేట్ ఇస్తున్నాం. మనం మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తాం.
నేను అందుకని ఎప్పుడూ చెప్తా ఉంటాను, ఫ్యాన్సీ చీరలు కూడా పెట్టండి అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఫ్యాన్సీ చీరలు అయితే మనం పెట్టలేము, పట్టు చీరలు కాబట్టి మన ఓన్ తయారీ కాబట్టి ఎవ్రీ సండే కూడా మనకి స్పెషల్గా ఇస్తా. చూసారు ఎంత లైట్ వెయిట్లో ఇస్తున్నారు, సాఫ్ట్ సిల్క్లో టిష్యూ పట్టు, ఓన్లీ టూ థౌజండ్లోనే. అది కూడా చూడండి ఎంత మంచిగా వచ్చింది.
టూ థౌజండ్ రూపీస్లోనే అండి.
ఈసారి అంతా కూడా ఫేషియల్ కలర్సే మనకి స్పెషల్గా వచ్చింది. చూసారా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లో వస్తాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
సో ఇలా కలర్స్ చూసారు కదా, స్టోర్కి వస్తే ఇంకా ఇంతకు మించిన డిజైన్స్ అండ్ కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఎవరైనా కూడా బల్క్లో కావాలి అన్న వాళ్ళు కూడా ఒకసారి స్టోర్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. చాలా స్పెషల్ కలెక్షన్ అండి, ఈ వీక్ అంతా కూడా మిస్ చేసుకోవద్దు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.